మన ఏదైతే భివండి ప్రజలకు ఫస్ట్ నేను మన పద్మశాలి కులదైవమైన జై మార్కండేయ. ఏదైతే మన సద్దుల బతుకమ్మ 10వ తారీఖు నాడు, గురువారం నాడు 10వ తారీఖు మన పండుగ జరుపుకుంటున్నాం భివండి లోపల. దాని గురించి మన 10వ తారీఖు గురువారం నాడు మన అక్క చెల్లెళ్ళు ఏదైతే మన సద్దుల బతుకమ్మ అంటే మన తెలుగుంటి ఆడపడుచులకు అన్ని పండుగలల్లా శ్రేష్టమైన పండుగ, పెద్ద పండుగ బతుకమ్మ పండుగ. బతుకమ్మ పండుగ అంటేనే మనం ఏదైతే ఈ పండుగ నాడు మనం ప్రతిరోజు పూలు తీసుకొచ్చి భగవంతుడికి పూజ చేస్తాం. ఈ బతుకమ్మ నాడైతే మనం వాళ్ళు పూలు తీసుకొచ్చి పూలకు పూజ చేస్తారు. అంటే ఇది ఎంత గొప్ప పండుగ అన్నది మన సాంప్రదాయం. మన తెలంగాణకైతే ఇది ఒకటి తెలంగాణ బ్రాండ్ బతుకమ్మ పండుగ అంటే చాలా బ్రహ్మాండంగా చేస్తారు. దేశంలో అయితే మనకు తంగేడు పువ్వు, గునుక పువ్వు ఇది చాలా శ్రేష్టమైందని అప్పుడు మనకు బతుకమ్మ అదే పూలతో వేస్తారు. ఇక్కడైతే ఇక్కడ కూడా ఇప్పుడు గునుక పువ్వు దొరుకుతుంది, బంతి పూలతో చాలా చాలా రకాలైన పూలతోటి మన వారు బతుకమ్మ వేస్తారు. ఏదైతే ఈ పండుగ ఆడపడుచులకు చాలా గర్వం దక్కించిన గర్వం అటువంటి పండుగ మన తల్లులకు, చెల్లెలకు, అక్కలకు. నేను ఒకటే మన భివండి మన తెలుగు ప్రజలకు, మన పద్మశాలి ప్రజలకు, మా కుటుంబం తరపున, మన భివండి పద్మశాలి తరపున ఎంత తొందరగా అయితే అంత తొందరగా మీరు తల్లులు ఏదైతే బతుకమ్మను మీరు పేరుస్తారు అంత శ్రద్ధతోటి తొందరగా మీరు ఇళ్ళకి వెళ్ళి తొందరగా ఆట మీరు ఎంతసేపు అయినా ఆడుకోరు కానీ మాత్రం లాస్ట్‌కు ఒక 12 గంటల వరకన్నా కానీ మీరు విసర్జన చేసే ప్రయత్నం చేయాలి. మరి చాలా లేట్ చేస్తే ప్రజలు ఎవరైనా చూసేటోళ్ళు వచ్చినా కానీ కూడా వెళ్ళిపోయినాక మీరు విసర్జన చేసుడు అది సరైన టైం కాదు. మేము ఎన్నోసార్లు మీకు విన్నవిస్తున్నాం మన సమాజం తరఫున, తొందరగా మీరు బతుకమ్మను మీ మీ ఏరియాలో ఎక్కడైతే ఘాట్లు ఉన్నాయి అక్కడ విసర్జన చేయాలి మీరు. అంటే చాలా శ్రద్ధతోటి, ఎందుకంటే ఈ పండుగ జరుపుకుంటారు ఏడాదికి ఒక రోజు. మరి మీరు ఏదైతే విలువైన ఇవాళ ఆభరణాలు ధరిస్తారు, అవి కూడా మీ మీ ఇంటి వారు ఎవరైతే ఉంటారో పిల్లలు కానీ, వాళ్ళ తమ్ములు కానీ, తండ్రులు కానీ, భర్తలు కానీ, వాళ్ళ ఎక్కడుండి వారి వారి ఆభరణాలు కాపాడుకోవాలి. ఎందుకంటే చాలా విలువైన వస్తువులు వేసుకుంటారు. ఈ ఒక్క రోజు అందరూ భక్తి శ్రద్ధలతోటి ఈ పండుగ మైకంలో ఉంటారు. టైం కూడా కొంచెం ఇప్పుడు సిచ్యువేషన్ మనకు ఎలాగైతే ఉన్నదో చూసి దాన్ని అర్థం చేసుకొని ఎంత తొందరగా అయితే అంత తొందరగా విసర్జన చేయాలి. అది ఒకటి మాత్రం అందరూ గమనించాలి. 12 లోపల ఎట్టి పరిస్థితుల్లో మాత్రం విసర్జన చేయాలి. పోలీసు వారైతే కూడా ఇదే మనకు వాళ్ళకు లెటర్ ఇచ్చిన వాళ్ళు కూడా చాలా లేట్ చేస్తున్నారు ప్రతి సంవత్సరం. తొందరగా అయ్యే ప్రయత్నం చేయాలని వాళ్ళు కూడా మనకు చెప్పడం జరిగింది. ఆ లెక్క ప్రకారం అందరూ చేయాలి.
ఈ బతుకమ్మ పండుగకు మా పరివార తరపున, నా తరపున, సమాజం తరపున శుభాకాంక్షలు. అంటే మన భివండి తెలుగు ప్రజలకు और మన పద్మశాలి బాంధవులకు మన అఖిల పద్మశాలి సమాజం తరపున బతుకమ్మ నవరాత్రి, వచ్చేది ఏదైతే మన 12వ తారీఖు దసరా విజయదశమి కూడా శుభాకాంక్షలు మా తరపున, మా పరివారం తరపున, యెల్లె పరివారం తరపున. జై మార్కండేయ.